హాయ్ అండి, నేను మీ లక్ష్మీనరసింహని. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మా అన్న మా అమ్మ, అది బొద్దాకండి. అది వచ్చేసి గొర్రెలకు మేకలకు మేతగా వేస్తారు. దాన్ని ఇప్పుడు మా పొటేన్ల పిల్లలకు కోసుకొని వెళ్తున్నాము. బొద్దాకు అనమాట అది. అది కోసేది మా అన్న అనమాట. అక్కడ అక్కడ మా అమ్మ మా అన్న, నేను ఇక్కడ ఎద్దుల బండి మీద ఉన్నాను. పొటేన్ల పిల్లలకండి అనమాట మేత మేయడానికి వేయడానికి వేస్తున్నామండి. చూస్తున్నారు కదండి, ఇవే నాను అదే ఇప్పుడు దెంతలు బట్టి పొలం నుంచి దెంతలు బట్టి ఇంటికి వస్తున్నాము. ఇంటికి వచ్చే దారిలో దీన్ని కోసుకొని వస్తున్నాము. చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు, మా కొండల మధ్యన మా పొలం ఉంది అనమాట. చూడండి, ఇంకా మా అన్న కోస్తున్నాడు బొద్దాకు అనమాట అది. అంటే ఇది ఇంతకుముందు మా అమ్మ చెప్పానమాట, ఇంతకుముందు దాన్ని వచ్చేసి పప్పు కూరలో కూడా వాడుతున్నారంట, మనకైతే తెలియదు. చూశారు కదండి ఫ్రెండ్స్, అదే చూడండి ఇంకా కోసేది మా అన్న.
చాలరా దండిగా దూరం కూడా.
చూస్తున్నారు కదా, ఎలాగైనా అంటే ఎక్కడైనా అడవి ప్రాంతంలో దొరుకుతుంది అనమాట. ఇది బొద్దాకు అనమాట, పేరు బొద్దాకు, గుర్తుపెట్టుకోండి. గొర్రెలకి మేకలకి పొటేన్లకి ఏ దానికైనా మేతగా వేస్తారనమాట. చుట్టూ కొండల మధ్య మా పొలం ఉంది. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మా ఛానల్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే నేను మిమ్మల్ని కోరేది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నో అప్లోడ్ చేస్తాను.